చదివే పిల్లలందరికీ తల్లికి వందనం కూటమి ప్రభుత్వం ఇచ్చింది పిల్లల చదువు బెంగ తల్లిదండ్రులకు లేకుండా చేసింది తల్లికి వందనం పిల్లల విద్యకు ఇంధనంగా అందడంతో పోరంకి చెందిన కట్టెపోగు నాగేశ్వరరావు కుటుంబం ఆనందానికి అవధలు లేవు ఇది పెనమలూరు మండలంలోని పోరంకి గ్రామం ఇతని పేరు కట్టెపోగు నాగేశ్వరరావు పెయింటింగ్ పని చేస్తూ తన కుటుంబాన్ని పోషిస్తున్నాడు ఒక రోజు పని మరో రోజు పనుండదు భర్తకు తోడుగా భార్య సుకన్య కూడా పనికి వెళ్తూ సహాయపడుతుంది నా పేరు కె దేవంగర్ నేను ఇప్పుడు ఎస్సీఏ చదువుతున్నాను నేను పది తర్వాత బ్యాంక్ మేనేజర్ అవ్వాలనుకుంటున్నాను నా పేరు కట్టపోగు అమర్ నాథ్ నేను ఏడో తరగతి చదువుతున్నాను నేను పెద్ద ఇంజనీరింగ్ అవ్వాలనుకుంటున్నాను మంచి భవిష్యత్తును కోరుకుంటున్న ఈ పిల్లలను ఎలా చదివించాలోనన్న తల్లిదండ్రుల వీరిద్దరు పిల్లలకు తల్లికి వందనం పథకం ద్వారా పదమూడు వేల రూపాయలు చొప్పున ఇరవై ఆరు వేలు తల్లి అకౌంట్ లో జమయ్యాయి ఆర్థిక తీర్చుకోవడానికి కానీ పిల్లలకి బుక్స్ ఉంది రూపాయలు స్కూల్ ఖాతాలో పడ్డాయి ఈ నిధులను పాఠశాల అభివృద్ధి నిర్వహణకు ప్రభుత్వం వినియోగిస్తుంది విద్యార్థిని విద్యార్థులకి వాళ్ళకి చదువు నిమిత్తము వాళ్ళ చదువు అనేది తల్లిదండ్రులకి భారం కాకూడదు అనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం కుటుంబంలో ఎంతమంది మనకి ఒకటి నుండి పది పన్నెండో తరగతి చదువుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అందజేయడం జరుగుతోంది కాబట్టి కుటుంబానికి ఒక ఆర్థికమైనటువంటి భరోసా